You are watching Pragnan Rising YouTube channel.
A helping hand.
ఒక ముసలవ్వ పార్కులో బెంచి మీద కూర్చొని ప్రపంచం పరుగులు తీస్తుంటే చూస్తుంది. ప్రజలు వేగంగా తలలు వంచుకొని తమ సొంత ఆలోచనల్లో మునిగిపోయారు. ఒక యువకుడు తన ఫోన్ను చూస్తూ తల వంచుకొని వెళ్తూ ఆమె మోకాలికి తగిలాడు. అతడు ఆమెను గమనించనే లేదు. ఆ తర్వాత రోజు ఆ యువకుడు ఒక ముఖ్యమైన సమావేశానికి వేగంగా వెళ్తున్నాడు. కాలు జారి మురికి నేలపై అతని కాగితాలు చెల్లాచెదరుగా పడిపోయాయి. అతడు నిరాశగా బాధపడుతుండగా ఒక దయగల చేయి వాటిని ఏరుకోవడం మొదలుపెట్టింది. అతడు తలెత్తి చూస్తే ఉదయం పార్కులో కనిపించిన అదే ముసలవ్వ. ఆమె కళ్ళు దయతో నిండి ఉన్నాయి. ఆమె నవ్వింది. కొన్నిసార్లు అని మెల్లగా అంది, చివరి కాగితం అతనికిస్తూ, మనం అంతా కిందకి చూస్తూ ఉండటం వల్ల ఒకరికొకరు సహాయం చేసుకునే అవకాశాన్ని కోల్పోతాం. ఆ యువకుడు ఆమెను చూశాడు. అతని కళ్ళల్లో ఒక మెరుపు కనిపించింది. అతడు ఆమెకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపాడు. ఇంతకు ముందు ముడుచుకున్న ముఖంలో చిరునవ్వు కనిపించింది. అతడు తన దారిలో వెళ్తూ కొంచెం నెమ్మదిగా నడిచాడు. అతని చూపు పైకి ఉంది. తన చుట్టూ ఉన్న ప్రజల గురించి కొంచెం ఎక్కువ అవగాహనతో ఉన్నాడు. కొన్నిసార్లు ఒక చిన్న దృక్పథం మార్పు మాత్రమే.